SHREE VIDYA ఛానల్కి స్వాగతం అండి. ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదున మనకి చక్కగా Akshaya Tritiya. ఈ Akshaya Tritiya అంటే వైశాఖ మాసం మొదలైనటువంటి మూడో రోజున మనం Akshaya Tritiya జరుపుకుంటాం. అయితే ఈ Akshaya Tritiya రోజు గోల్డ్ కంపల్సరీ కొనాలి, సిల్వర్ కొనాలని చాలామంది చెప్తున్నారు. అయితే మీరు గమనించండి అమ్మా, Akshaya Tritiya అంటే క్షయము కానిది, అక్షయం అంటే వృద్ధి చెందేది, క్షయము లేనటువంటి రోజు Akshaya Tritiya. అయితే మనకి పురాణాల ప్రకారం సుధాముడు అనేటువంటి వాడు కృష్ణుడి యొక్క భక్తుడు చక్కగా కృష్ణుడికి బియ్యంతో చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పించి చక్కటి సంపదని పొందాడు. అందువల్ల సంపదలను ఇస్తుంది ఈరోజు. అలానే విష్ణుమూర్తి అంతటి వాడు ఆరో అవతారం పరశురాముడి అవతారాన్ని ఈరోజు ఎత్తాడు. అంటే చక్కటి కొత్త లైఫ్ ఇస్తుంది. అలానే గంగాదేవి, పవిత్రమైనటువంటి గంగాదేవి భూమికి జాలువారినటువంటి రోజు కూడా ఈ రోజే. అలానే వ్యాస భగవానుడు గణపతికి చక్కగా మహాభారతం గురించి మొదలుపెట్టింది కూడా ఈ రోజే. అలానే మీరు గమనించినట్లయితే త్రేతాయుగం మొదలైంది కూడా ఈ రోజే. ఇలా చాలా మనకి పురాణాలు ఐహిత్యాలు ఎన్నో ఉన్నాయి గొప్పవి. అయితే కుబేరుడు సైతం ఈరోజు సంపద మీద అధికారాన్ని పొందింది కూడా ఈ రోజే. అందుకని ఈరోజు మనం చేసినటువంటి జపము, దానము, పూజ అక్షయమవుతుంది. అంటే ఎండింగ్ లేకుండా వృద్ధి చెందుతూ ఉంటుంది. అలానే గోల్డ్ కొనాలన్నా సిల్వర్ కొనాలన్నా ముహూర్తాలు వెతికేవారు పూర్వం. అయితే ఇప్పుడు ఈ Akshaya Tritiya రోజు ముహూర్తం లేకుండా కొనవచ్చు, అందుకని దాన్ని చెప్పారు. అంతేగాని కంపల్సరీ కొనాలని కాదు. చక్కగా మనకి కొనగల శక్తి ఉంటే చక్కగా కొనుక్కోండి, దాచిపెట్టుకున్న డబ్బులతోటి కొంచెం. అయితే మెయిన్గా చేయాల్సింది మాత్రం మీరు గమనించాల్సింది ఏంటంటే అన్నదానం చేయటం. ఒక్కసారి దానం చేస్తే పదిసార్లు చేసిన దానం, వెయ్యి సార్లు జపిస్తే పదివేలు జపం, ఒక్కసారి హోమం చేస్తే పదిసార్లు చేసినటువంటి ఫలితం. అంటే హోమము, జపము, దానము చాలా ముఖ్యం. ఇవి చేయాలి మన కర్మలు వదలటానికి, ఇవి కంపల్సరీ చేసుకోవాలి. అందుకని పూర్వం ఏంటంటే ముహూర్తంతో పని లేదు, మోస్ట్ ఆస్పిషియస్ డే కాబట్టి ముహూర్తంతో పని లేదు కాబట్టి మనం ఈ రోజున చేయాల్సింది ఏందయ్యా అంటే చక్కగా మనం జపము దానము చేయాలి. అయితే ఏంటంటే ముహూర్తంతో పని లేదు కాబట్టి గోల్డ్ సిల్వర్ కొనుక్కోవచ్చు, అంతేగాని కంపల్సరీ కాదు. ముఖ్యంగా దానానికి జపానికి కూర్చొని గురువులు సాధించాలి. చక్కగా మనం ఏదన్నా సాధించాలంటే ఈ అక్షయ తృతీయని ఉపయోగించుకోండి. చక్కగా మీరు ఉదయాన్నే ముప్పై తారీఖు ఉదయాన్నే శివాలయం కానీ విష్ణువాలయంకి వెళ్ళి పూజ చేయించుకోండి. ఏదన్నా లక్ష్మీ పూజ కానీ లలితా సహస్రనామం కానీ శ్రీ సూక్తం చదువుకోవాలంటే ఇరవై తొమ్మిదవ తారీఖు సాయంత్రమే Akshaya Tritiya చదువుకోవాలి. ఎందుకంటే ముప్పై తారీఖు సాయంత్రానికి ఉండదు కాబట్టి. ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేసి దానము జపము ముఖ్యంగా దీని గురించి ఫార్వర్డ్ చేయండి, అంతేగాని ఎటువంటి అపోహలకు పోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. Thanks for watching.